Hello guys, good morning అందరికీ. మా ఇంట్లో ఈరోజు టిఫిన్ అయితే ఇడ్లీ, నా కోసం అయితే పెసరట్టు, ఇంకోటి లంచ్లోకి అయితే గంగవెల్లి పప్పు అయితే చేస్తున్నాను. టైం అయితే 10 అయిపోయింది ఈరోజు, ఎందుకంటే నైట్ పడుకునే వరకు లేట్ అయింది. సో అట్లా అని మార్నింగ్ లేసేసరికి లేట్ అయింది. 9 o'clockకి లేచి ఫ్రెష్ అప్ అయ్యే వరకు ఈ టైం అయింది అనమాట. ఇడ్లీ పెట్టేసిన, ఇడ్లీ అయితే అయిపోయింది. మా గగన్ కూడా ఇప్పుడే లేచిండు అనమాట. ఇప్పుడు నెక్స్ట్ అయితే ఇగో పల్లి అయితే ఏమంటారు వేయించి ఇట్లా రెడీ చేసుకున్నా చట్నీ కోసం. ఇది చట్నీ ఏమంటారు మిక్సీ పట్టాలి. ఇగో నా కోసం అయితే పెసరట్టు పిండి అనమాట. ఇప్పుడు గంగవెల్లి పప్పు ఎలా చేయాలో మీకు చూపిస్తా. ఇది గంగవెల్లి కూర అనమాట. ఇది ఇట్లా తీసుకున్న తర్వాత ఇది కట్ చేయాలి ఫస్ట్. ఎట్లా కట్ చేయాలో చూపిస్తా మీకు. కట్ చేసిన తర్వాత డైరెక్ట్ నేను కుక్కర్లో వేస్తా పప్పు అయితే. ఈజీగా ఎట్లా కట్ చేయాలో చూపిస్తాను మీకు తొందర తొందరగా. నాకు టైం లేనప్పుడు నేను ఇట్లనే కట్ చేస్తా, ఏమనుకోకండి, ఎందుకంటే పిల్లలు ఉంటారు కదా. వాష్ చేస్తాను మళ్ళీ తర్వాత. కానీ ఇదంతా ఇట్లా చూస్తే మన చెత్త ఉందా ఏం లేదు కాబట్టి ఇట్లనే కట్ చేస్తా. ఆకులు తెంపాల్సిన అవసరం లేదు, కట్ చేస్తే సరిపోతుంది. కుక్కర్లోనే వేస్తాను కాబట్టి ఈజీగా ఉడికిపోతుంది. రోబో ఉన్న అంత ఫాస్ట్గా చేస్తుందో లేదో కానీ నేను మార్నింగ్ లేస్తే అయితే అంత ఫాస్ట్గా అయిపోతుంది. ఒకటేసారి అన్ని పనులు చేసేయాలి, ఎందుకంటే పిల్లలు ఉంటారు కాబట్టి తొందరగా అయిపోతుంది. ఎందుకు నాకు రోబో అన్నందుకు ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేసుకుంటే 2 minutesలో అయిపోతుంది. కుక్కర్లో వేసేస్తే అయిపోతుంది. దీంతోపాటు పప్పులో టమాటా కూడా వేసుకుంటే టేస్ట్ వస్తుంది అనమాట. నేను అంటే డే బై డే ఆల్టర్నేటివ్ డేస్లో అయితే కంపల్సరీ పప్పు అయితే చేస్తాము, ఎందుకంటే వాడికి పప్పు అంటే ఇష్టం. మా గగన్కి ఇష్టం, నాకు కూడా ఇష్టం. సో అట్లా అని పప్పు అయితే చేసుకుంటాం. ఫాస్ట్ ఇట్లా కట్ చేస్తే కుక్కర్లోనే కాబట్టి ఉడికిపోతుంది అనమాట. నెక్స్ట్ ఇది పప్పు పోయి ఇది చేసిన తర్వాత నేను చేసుకొని నేను పెసరట్టు వేసుకొని తింటా. అది కూడా చూపిస్తా చూడండి, వెళ్ళిపోకండి, అప్పుడే స్కిప్ చేయకండి. ఇది కట్ చేయడం అయితే అయిపోయింది.
అంత పెద్ద పెద్ద కట్ చేసి
ఎందుకంటే కుక్కర్లోనే కాబట్టి ఈజీగా ఉడికిపోతుంది. పెద్ద ఏం లేదు, కుక్కర్లో ఉడికిపోయిన తర్వాత రుబ్బుతాం కదా, ఏం కాదు.
ఉడకడం కాదు, తిన్నీకే పేగులు పేగులు రాదా?
పేరు పేరు ఎప్పుడైనా సరే నేను అట్లనే చేస్తాను. మా హస్బెండ్ అడుగుతున్నా, అంత పెద్ద కట్ చేస్తున్నావు తినేటప్పుడు రాదా అంటే, ఏం రాదు, మనం రుబ్బుతాం కదా పప్పులో కడిగేటప్పుడు. పప్పు ఉడికిన తర్వాత రుబ్బితే అది మిక్స్ అయిపోయి మొత్తం మెత్తగా అయిపోతుంది కదా. ఇది ఇక్కడ తర్వాత నెక్స్ట్ ఇప్పుడు పప్పు చేస్తాం. టమాటాలు తీసుకుంటాను ఒక నిమిషం.
పప్పులో టమాటాలు ఎంత ఎక్కువ వేస్తే అంత టేస్ట్ వస్తుంది అంటారు. నిజంగానే వస్తుంది, టేస్ట్ కూడా వస్తుంది. టేస్ట్ అయితే కంపల్సరీ వస్తుంది ఎంత ఎక్కువ వేసుకుంటే అట్లా. నేనైతే ఎప్పుడైనా పప్పులో అయితే ఎక్కువనే వేసుకుంటా. ఇది ఇక్కడ కడుక్కొని అయితే ఇక్కడ పెట్టుకున్నా. నెక్స్ట్ పప్పు అయితే వేసేసుకున్నా. నేనైతే కందిపప్పు అయితే వేసుకుంటున్నా. ఎంత అయితే మేము కొంచెం వేసుకుంటాం, మేము ఉండేది ముగ్గురమే కాబట్టి సరిపోతుంది, కొంచెం అయితే సరిపోతుంది, ఒక అర్ధ పావు అయితే సరిపోతుంది. ఇది ఒక 2 టైమ్స్ అయితే వాష్ చేసిన తర్వాత వాష్ చేసి దాంట్లో డైరెక్ట్ అది ఆకు వేసుకొని టమాటాలు కట్ చేసి వేసుకొని పచ్చిమిర్చి వేసేస్తే కుక్కర్ మీద పొయ్యి మీద పెట్టేస్తే అయిపోతుంది. ఇక
అన్నం పెట్టవా?
అన్నం ఇప్పుడే వండను, ఎప్పుడైతే తింటామో అప్పుడు వండుకుంటాం అనమాట. ఎందుకంటే చల్లగా ఉంటే తినబుద్ధి కాదు కాబట్టి ఇప్పుడైతే కర్రీ చేసేస్తా. అన్నం అయితే తినేటప్పుడు ఆఫ్టర్నూన్ అయితే వండుతా, మధ్యాహ్నం తినేటప్పుడు అయితే వండుతా. ఎంతసేపు అన్నం?
మనం రోజు 10 గంటలకే లేస్తావా? ఎన్ని గంటలకు లేస్తావు
10 గంటలకు ఏం లేవను, 8 o'clockకి లేస్తా.
రోజా?
అంటే నువ్వు ఎక్కిరించకు, కాకపోతే ఎందుకంటే నైట్ టైం పండుకునే వరకు లేట్ అవుతుంది, పొద్దంతా పిల్లల్ని చూసుకునేసరికి టయర్డ్ అవుతాం కాబట్టి నేను లేచే వరకు
అంటే ఒక్కదానివే చూసుకుంటావు ఇద్దరు పిల్లల్ని?
నేను ఒక్కదాన్నే చూసుకుంటా. మా ఆయన అయితే పంది దున్నపోతు చూసుకోడు, అందుకోసమే నేను ఒకదాన్ని.
ఎవరు లేరు చూసుకో.
గగన్ చేసేసిండా?
చేపి.
నువ్వు చేపిస్తావు రోజు, నేను చేయమంటావు. ఇప్పుడైతే పాలకూర ఏమంటారు గంగవేలి పప్పు అయితే వేసుకున్నాం. ఇప్పుడు టమాటాలు ఇళ్ళలో కోసేస్తాను నేను,
అవి కూడా పెద్ద పెద్దగా.
అన్నీ పెద్ద పెద్దగానే,
అంటే నార్మల్ గిన్నెలో చేస్తే చిన్న చిన్న కోయాల్సి వస్తుంది కానీ ఇలా అని జల్దీ జల్దీ చేసేస్తావు.
చిన్నగా కోయాల్సి వస్తుంది. అంటే చిన్న చిన్నగా కోయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇలా ఉడికిపోతుంది కాబట్టి ఎట్లాగో మెత్తగానే అవుతుంది కాబట్టి లాస్ట్లో అట్లానే ఎంత పెద్ద కోసినా ప్రాబ్లం ఏముంటుంది.
అన్నం ఎలా చేస్తావు? కుక్కర్లో చేస్తావా?
అంటే కుక్కర్లో చేస్తా, లేదంటే నార్మల్ గిన్నెలో చేస్తా. ఎందుకు ఏమైనా ప్రాబ్లమా
అన్నం చేస్తావా? అంటే బడన్ తక్కువ అవుతుందేమో అని అలా చేస్తాను.
నీకు? అట్లనే అనిపిస్తుంది, బర్డన్ తక్కువ అవుతుంది అది అని. టైం సేవ్ చేసుకుంటాను నేను అంతే.
ఏం చేస్తావు? టైం సేవ్ పడుకుంటావా?
పండుకోను, ఆడుకుంటా బొమ్మలు పెట్టుకొని. గిట్ల ఎక్కిరిస్తారా? ముందు చేస్తున్నా అని ఎంకరేజ్మెంట్ లేదు, ఇంకా మీదికెంచి ఎక్కిరిస్తారు.
వీడియోలు చేస్తున్నావా, పని చేస్తున్నావా?
అన్నీ ఎంత చేసినా కళ్ళకి కనిపించదు మా ఆయనకైతే. ఛే, ఎంత అదున్నావురా బాబు నువ్వైతే.
ఇప్పుడు పిల్లలు ఏడున్నారు?
ఆడుకుంటున్నారు
ఎవరి దగ్గర?
లోపట ఇంట్లో. గగన్ అలా తమ్ముని నడిపిస్తారు.
ఇద్దరే ఆడుకుంటారా? అంతేనా?
మా అత్తమ్మ ఉంది చూసుకుంటుంది, లేదంటే తీయనిస్తారా మమ్మల్ని? అలా గగన్ అలా తమ్ముడిని నడిపిస్తుండు. మార్నింగ్ లేవంగానే ఇద్దరు ఆడుకుంటారు కొంచెం సేపు.
వీళ్ళిద్దరే అవసరం లేదు ఎవరు వాళ్ళ దగ్గర.
ఇద్దరు ఆడుకుంటారు. ఉండాలి, ఒకరు ఉండాలి కదా కంపల్సరీ. ఉండకపోతే అట్లా ఎట్లా ఉంటారు?
అది తీస్తేలో మన తొడమలు అట్లనే వేసేస్తున్నావు.
తీసినా కనిపిస్తలేదా? ఎక్కిరియడానికి నెంబర్ 1.
ఇప్పుడు కూర ఎందుకు ఇంత పొద్దుగాల చేస్తున్నావు?
రోజు చేస్తా.
అంటే రోజు అంటే 10 అవుతుంది కదా, ఇంకా 12 గంటలకు చేస్తావు కదా అట్లా.
అంటే నా వీలుని బట్టి, నా టైం బట్టి, నా పనిని బట్టి చేస్తా.
వీడియో తీస్తున్నానా? వంట కావడానికి ఎంత 2 అవుతుందా?
అంటే మేము తినేది లేట్ అనమాట. 2 o'clockకి తింటాము. మార్నింగ్ టిఫిన్ అయితే లంచ్ చేస్తాం చూడు, ఆ టైం నేను తొందరగానే చేస్తా. కాకపోతే వాళ్ళు తినడానికి లేట్ అనమాట.
సో యాక్చువల్ మన పిల్లలు టిఫిన్ ఏ టైం చేయాలి
9 o'clock లేదంటే 8 o'clock చేయాలి.
యాక్చువల్లీ?
అదే యాక్చువల్గా అంటే 8 o'clock చేయాలి, 9 o'clock చేయాలి.
అంతే.
కానీ మా ఇంట్లో కొంచెం బద్దకస్తులు, నైట్ లేట్ వండుకొని ఎంతసేపు లేదు నేను చేస్తా, నువ్వు మీరు తీసుకోండి, మీరే చేస్తా, నేను చేయడానికే రెడీ అయ్యాం.
మరి మనోళ్ళు అంటే నువ్వు చేయడానికా లేదంటే తినడానికా? మరి పిల్లలు లేచి ఆల్రెడీ లేచి ఉన్నారు కదా ఆల్రెడీ.
నేను 9 o'clock వరకు రెడీ చేస్తా. కాకపోతే ఉప్పు ఎందుకు వేస్తా అంటే ఈరోజు ఒక్కరోజు లేట్ అయిందని చేసుకుంటున్నా.
మరి ఇప్పుడు టిఫిన్ టైం ఎందుకు 10:30 అవుతుంది? మరి పిల్లలు ఆల్రెడీ లేచి ఉన్నారు, మరి ఇంకా టిఫినే రెడీ చేయాలి ఎట్లా?
వాళ్ళు ఇప్పుడే లేచారు, కొంచెం సేపు రిలాక్స్ కానీ అప్పుడే లేవంగానే తింటారా?
రోజు ఇదే టైం అవుతుందా?
ఏం కాదు, కొంచెం ఆయిల్
రేపు కూడా తీద్దాం, ఏ టైంకి లేస్తావు తీద్దామా?
తీద్దాం. నేనే చెప్తున్నా కదా 8 o'clock. నీకు అట్లనే ఉంటుంది, నీకు చెప్తున్నా కదా, నువ్వు చూసుకుంటే తెలుస్తుంది. కొంచెం ఆయిల్, పసుపు ఆయిల్ అయితే వేసుకున్నాం.
ఏమేమి వేసినావు అందులో?
పసుపు ఆయిల్ వేసిన, కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాం.
కలపాల్సిన అవసరం ఉండదు, చేయాల్సిన అవసరం ఉండదు అని కుక్కర్లో వేసి పెట్టేస్తావు.
అవును,
బ్యాచిలర్స్ చేసినట్టు.
కరెక్ట్ చెప్పినావు.
బ్యాచిలర్స్ వండుకుంటే కూడా అట్లా ఉంటుంది టేస్ట్ కూడా. కానీ
నీకెట్లా తెలుసు బ్యాచిలర్స్ గురించి? నువ్వేమైనా ఉన్నావా బ్యాచిలర్స్లో? బ్యాచిలర్స్లో ఉన్నావా లేదంటే వాళ్ళతో?
అందరూ అందరు బ్యాచిలర్స్ కదా.
బ్యాచిలర్ అంటే ఒక్కడు వండుకొని తినడము, ఫ్రెండ్స్తో కలిసి ఉండడం, పేరెంట్స్తో ఉండకుండా అట్లా ఉండడాన్ని బ్యాచిలర్ అంటారు. ఇదైతే అయిపోయింది, ఇక్కడ పెట్టాలా, ఇక్కడ పెట్టేస్తా. ఇడ్లీ అయితే అయిపోయింది అనుకుంటా, చూస్తాను, చాలాసేపు అయింది పెట్టి. ఓ my God, కాలుతుంది. అయితే ఇదైతే అయిపోయింది, కొంచెం సిమ్లో పెట్టాలి. ఇక్కడ పక్కకు పెట్టేస్తే ఇదైతే ఇక్కడ పెట్టిన, ఇది కుక్కర్ ఇక్కడ పెట్టిన. ఎన్ని విజిల్స్ అంటే నేనైతే 10 విజిల్స్ అయితే, ఇది ఎందుకో 10 విజిల్స్ వచ్చేదాకా కాదు పప్పు, 10 విజిల్స్ వచ్చినాక బంద్ చేస్తా. ఈ టమాటా ఒకటి మిగిలిపోయింది అలా పెడతా.
గగన్కి ఇప్పుడు మొహం కడిగిస్తావా లేదా?
కడిపియాలి, నువ్వు కడిపియచ్చు కదా గగన్కి ముఖము.
రోజు ఎవరు కడిగిస్తారు? నువ్వే కడిగిస్తావా?
ఫస్ట్ అయితే ఇదైతే క్లీన్ చేసుకుందాం.
రోజు ఎవరు నువ్వే కడిగిస్తావా?
అంటే వాడు నాకు కడిపిస్తా, దాంట్లో ఏం బద్ధకం కాదు, కాకపోతే వాడు నాకు వినడు. అట్లానే ఈ పిండి కొంచెం మిగిలిపోయింది కదా, దోశ వేసుకుంటున్నా.
సరే ఇప్పుడు
నాకు ఓన్లీ దోశ తినబుద్ధి కాదు, పెసరట్టు కొంచెం ఎట్లనో అనిపిస్తుంది కాబట్టి కొంచెం ఆనియన్ అయితే కట్ చేసుకుంటున్నా, చిన్న ఆనియన్ తీసుకుంటున్నా. గగన్ ఏం చేస్తున్నావు? తమ్ముడు ఏం చేస్తుండు? ఇది చిన్న చిన్నగా కట్ చేసుకుంటే అయిపోతుంది.
డోరేసావు.
అరే చెప్పు, నీకు ఏమి ఇష్టం? ఇడ్లీ ఇష్టమా, దోశ ఇష్టమా, వడ ఇష్టమా, లేదంటే బోండా ఇష్టమా? ఏది ఇష్టం బేబీ నీకు?
నువ్వంటే ఇష్టం.
అబ్బా నిజంగానా? అంత లేదు కానీ చెప్పు.
వెళ్ళేది చెయ్యి. పిల్ల అమ్మ లేదు ఆడ, పిల్లల దగ్గర షాప్ పోయింది.
షాప్కి ఎందుకు పంపించినావు మరి షాప్కి?
పాల ప్యాకెట్.
పాల ప్యాకెటా? పొద్దున్న ఏంగానే చాయ్ తాగుతావు, తినవని ఇంకా చాతగా.
నువ్వు లేయాలి 8 గంటలకు లేచి మళ్ళీ.
నువ్వు లేవు ఫస్ట్, నేను చేయనీకి రెడీ ఉన్నా కానీ చేసినప్పుడు తినడు కానీ అబ్బా చేయనప్పుడు అయితే పేరు పెడతాడు.
ఏదో ఒకరోజు లేట్ అయితే, ఒక్కరోజు లేట్ లేస్తే అది చేస్తాను.
నేను రోజు చేయనారా, ఎందుకు అట్లా మాట్లాడతావు చెప్పు? డైలీ చేస్తా కదా.
పొద్దుగాల లేవాలి, చేయాలి.
ఎంత పొద్దున్న లేస్తే ఏంది చెప్పు, నువ్వు తినవు కదా.
నువ్వు చేస్తే తింటాను.
ఇట్లానే మాట్లాడొద్దు అని అంటా, నువ్వేమో వినిపించుకోవు. ఎప్పుడైనా సరే భార్యకి రెస్పెక్ట్ ఇవ్వాలి. ఇది
అంటే భార్య ఇయ్యొద్దు, రెస్పెక్ట్ ఇవ్వకుండా పర్లేదు.
రెస్పెక్ట్ అంటే ఏమంటారు, కించపరచొద్దు.
సరే, ఇది ఏంది పిండి ఇట్లుంది దొబ్బు దొబ్బు?
ఇది పిండి కాదు అంటే పని చేస్తలేవు అట్లా మాట్లాడొద్దు.
ఇప్పుడు ఏం కించపరిచినా నేను? అంటే పని చేసినా చేయకుండా కూడా చేస్తలే అన్నట్టు
అరే ఎందుకు చేయాలో నన్ను ఇరిటేషన్ తెప్పి ఇట్లనే సతాయిస్తాడు నన్ను అయితే రోజంతా.
అంతేనా?
ఊరికే గొడవ పడతాడు నాతోనే.
సరే, ఈ పిండి ఏంది ఇట్లుంది ఈ కలర్లో?
చెప్పిన కదా పెసరట్టు, పెసర్లతోని పెసర్లు ఇంకా బియ్యం కలిపి చేసిన. పెన్నం అయితే వేడెక్కింది కొంచెం కొంచెం ఇంకా కొంచెం.
వేయనీకి వస్తుందా నీ దోశ మంచిగా ప్రాపర్?
ఇన్ని రోజులు తినుకుంటా కూడా మళ్ళీ వేయనీకి వస్తుందా అని అడుగుతుండు.
అంటే ఆ సబ్స్క్రైబర్స్కి తెలియాలి కదా.
ఏదో వస్తుంది అంటే వస్తుందిలే, మరీ పర్ఫెక్ట్ కాదు, మరీ రాకుండా అది కాదు. కాకపోతే ఈ పెంక మంచిగా లేదు, తెచ్చి కూడా చాలా డేస్ అయింది. అట్లా అని కొంచెం మంచిగా లేదు, తెచ్చి కూడా చాలా డేస్ అయింది. ఇంకోటి కొనమంటే నా పీసినారి మొగుడు తీసుకొస్తలేడు.
ఉంది కదా, ఉన్నది వాడుకో, ఇది మొత్తం ఖరాబ్ అయిపోయినాక తీసుకొస్తాను అంటాడు. సో అట్లా
మన శాలరీకి మనం ఉండే సిచ్యువేషన్కి సంబంధం ఉందా ఏమన్నా?
లేదు. కానీ నేను ఇది ఖరాబ్ అయిపోయి కూడా 1 year అవుతుంది.
మరి ఎట్లుంటుంది చెప్పు.
1 year నుంచి అడుగుతున్నా నీకు, మరి నువ్వేం చెప్తున్నావు ఆన్సర్? కొంచెం ఆయిల్ వేసుకున్నా, ఎందుకంటే చెప్పినా కదా ఈ పెంక బాగాలేదు కింద.
బయట షాపింగ్ పెట్టే బదులు అవి పెట్టాలి.
ఆహా, ఏం షాపింగ్ చేసినా బాబు, ఏం మాట్లాడడానికైనా ఇంత నన్ను ఉండాలి
షాపింగ్ చేసే బదులు అది చేయాలి. షాపింగ్ చేసే పైసలు ఇటువంటి పెంకలు తిండి మీద పెడితే బాగుంటుంది. అవన్నీ పైసలు ఖర్చు పెట్టుకుంటా ఇది కావాలి అని మీదికెళ్ళి అంటే ఎట్లయితే చెప్పు.
అననీకనన్నా అట్లా మాట్లాడతావు పాప.
ఒక 1000 రూపాయలు చీర తీసుకునే బదులు అందులో నుంచి ఒక 200 వస్తే 1200కి మంచి పెంక వస్తుంది.
200కి పెంక వస్తుందా?
1200 అన్న.
అయ్యో
తీసుకురాపో, తీసుకురాపో,
ఈరోజు ఏంది దోశ ఎట్లా వస్తుంది? వస్తున్నా కొంచెం ఆనియన్. ఈరోజు మంచి రాలేదు దోశ.
తీసుకురాపో.
ఒక నిమిషం ఓందమ్మా, ఎవరు పట్టించుకోలేరా నిన్ను? ఓంది బంగారు తల్లి, నువ్వేం తింటావు నాన్న? ఓం తింటావు?
11 అవుతుంది. ఏం పెడతావు వానికి ఇప్పుడు?
ఏం తింటావు నువ్వు చెప్పు? దోశ తింటావా, ఇడ్లీ తింటావా? ఇట్లా తీయాలరా నేను ఎత్తుకోనేది. దోశ అయిపోయినాక నేను తిన్న తర్వాత పప్పు పోపు పెడతా. అయ్యో ఇట్లయితే వస్తుంది దోశ. వన్ సైడ్ కాలిన తర్వాత 2 సైడ్స్ కాలుస్తాను నేనైతే. దీంట్లో వేసుకొని తింటే ఆహా ఏముంటుందో. మా అశ్విక్ని చూపి ఒకసారి. అశ్విక్, అశ్వ చూడరా, ఆ తర్వాత చూడు, ఇది చూడు ఫస్ట్. అరే చూడరా, తింటావా? తింటావా? ఆగు, పోపు తెయ్యొద్దా?
ఎంత ఏంది నీతోనే తిను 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 ఇది నిలబడు. అమ్మో, ఎట్లా పట్టాలి?
ఆ బస్సు తీసుకో. నేను ఇస్తాను.